Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. సాక్షి ఆఫీస్ ముందు కోళ్లు నిరసన. మరి సాక్షి ఆఫీస్ ముందు కోళ్ళు ఏంటి, నిరసన తెలపడం ఏంటి, చాలా ఆశ్చర్యకరంగా ఉందా? తెలియజేస్తాను. అసలు కోళ్ళు నిరసన తెలియజేయటం ఏంటి, దాని వెనకాల ఉన్న కథ ఏంటి, అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా సాక్షి ఆఫీస్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇది సాక్షి ఆఫీస్ ముందు జరిగిందనమాట. సరే, ఆ నిరసన కార్యక్రమం ఏంటి అని అంటే, ఎవరైతే Allagadda MLA అయినటువంటి Bhuma Akhila Priya, సో ఆవిడ ఈ యొక్క దారిలో వెళ్తూ ఉండగా సాక్షి ఆఫీస్ ముందంటే కోళ్ళు కనపడినాయి అంట. కోళ్ళు కనపడినాయి అని చెప్పేసి అసలు ఏంటారని చెప్పేసి కొంతమంది ప్రజలు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత సరే ఆ కోళ్ళు ఏంటి, ఆ వ్యవహారం ఏంటి అని చెప్పేసి ఆవిడ ఆగటం అంట. ఆగిన తర్వాత అక్కడ జనాలు తెలియజేశారంట. అసలు ఇంతకీ ఏం చెప్పారు ఏంటి అని అంటే, కోళ్ళు నిరసన తెలియజేయడానికి వచ్చినాయి అంట. ఎందుకు ఏంటి అంటే, బాబాయిని హత్య చేసింది ఎవరు, బాబాయ్ శవాన్ని కూడా రాజకీయానికి వాడుకున్నారు అని చెప్పేసి ఈవిడ లేవనెత్తారు. ఆ తర్వాత అసలు విషయం ఏంటి అనేది చెప్పుకొచ్చారు. ఏంటి అంటే, మనం చాలా మీడియాలో కూడా కొన్ని కథనాలు వింటూ ఉన్నాం. ఏంటి అంటే, ఈ ఎమ్మెల్యేలు కొంతమంది చికెన్ దందాలు, అంటే ఒక్కొక్క చికెన్ సెంటర్లో మామూలుగా అమ్ముతూ ఉంటారు కదా చికెన్, ఎన్ని కేజీలు అని చెప్పేసి కేజీకి 10 రూపాయలు ఎమ్మెల్యేకి ఇవ్వాలి అన్నట్లుగా వాళ్ళు చెబుతూ ఉన్నారు చాలామంది. సో ఈ తరుణంలో భూమా అఖిలప్రియ గారి పైన కూడా ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారట. సో అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఆవిడ వివరించే ప్రయత్నం అయితే చేశారు. సో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అక్కడ ఏదైతే ఈ వైసీపీ ఎమ్మెల్యేలు అప్పుడు ఉన్నారు కదా అధికారంలో, వాళ్ళు ఆ సమయంలో కేజీకి 10 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారని చెప్పేసి ఈవిడే మీడియాలో మాట్లాడారు. అటువంటి ఈవిడ ఎందుకు చేస్తారు అని చెప్పేసి ఇప్పుడు ఆవిడే అంటున్నారు, నేనే ఆ రోజున వాళ్ళు ఈ విధంగా చేశారు అన్నప్పుడు నేను ఎందుకు చేస్తాను, సో నా పైన ఎవరెవరైనా సరే ఆరోపణలు చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు అని ఇంకా చెప్తాను. ఇంకా ఏమేమి మాట్లాడారో కూడా. ఈసారి ఈ కోల్డ్ పంచాయతీ అంటే చికెన్ని అమ్ముకోవడం అనేది పక్కన పెడితే అసలు కోల్డ్ నిరసన తెలియజేయడం అనేది ఉంది చూసారా, అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అది ఏంటి అని అంటే, ఇప్పుడు ఏదైతే ఈ ఫ్లూ వచ్చిన తర్వాత కోళ్ళను పారేస్తూ ఉన్నావు కదా, ఇప్పుడు వాటిని పాతి పెట్టడమో లేకపోతే ఏదో చెయ్యాలి. సో కొంతమంది ఈ చికెన్ సెంటర్లో కోళ్ళు ఫ్లూ వచ్చిన కోళ్ళని పారేస్తున్నారట. వాళ్ళ నియోజకవర్గం వరకు వాడు చెప్పారు. పారేసిన క్రమంలో ఈ కోళ్ళు మరి ఆ కొంతమంది రెస్టారెంట్ల వాళ్ళు, హోటల్స్ వాళ్ళు సైలెంట్గా పారేసిన కోళ్ళను తీసుకెళ్ళిపోతున్నారంటే. ఆయన పారేసిన తర్వాత చచ్చిపోయినా కానీ అట్లాగే తీసుకెళ్ళిపోయి వాటిని నీట్గా డ్రెస్సింగ్ చేసేసి వాటిని వంటకాలకు వాడేసి ప్రజలకు తినిపించేస్తున్నారంట. సో కొన్ని హోటల్స్ని, రెస్టారెంట్స్ని ఈవిడ క్లోజ్ చేయించారు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి. సో ఇది రాజకీయపరమైన కక్షతో ఈ విధంగా ఈవిడ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో అది ఈవిడ వర్షను. సో ఇక్కడ కోళ్ళ వర్షన్ ఏంటి అంటే, మా కోళ్ళుని ఏదో తెగులు వచ్చి పారేసిన వాటిని కూడా వాటిని చంపేసి, లేదా వాటి చచ్చిపోయిన తర్వాత కూడా ఆ చంపిన కోళ్ళని తీసుకెళ్ళి అక్కడ వాడేసుకున్నది కాక దాన్ని రాజకీయ పరంగా వాడేసుకుంటారా, ఇది తీసుకెళ్ళి భూమా అఖిలప్రియ మీద తోసేస్తారా అని చెప్పేసి కోళ్ళు నిరసన తెలియజేస్తున్నాయని చెప్పేసి నిన్న భూమా అఖిలప్రియ గారు ప్రెస్ వేదికగా చెప్పడం జరిగింది. సో ఇది చాలా అంటే చాలా ఫన్నీగా, ర్యాగింగ్గా ఉంది. కానీ అసలు వాస్తవం ఏంటి అంటే, ఈ యొక్క చికెన్ సెంటర్లో కేజీకి 10 రూపాయల చొప్పున తీసేసుకుంటున్నారు అని చెప్పేసి. అయితే ఆవిడ చెప్పడం ఏంటి, ఇది ఆషామాషి వ్యవహారం కాదు, కొన్ని కోట్ల దందా జరుగుతూ ఉంది. సో ఉదాహరణకి ఒక్కొక్క హోటల్కి వాళ్ళ యొక్క మార్కెట్ని బట్టి వచ్చే కస్టమర్స్ని బట్టి 10 కేజీలు దగ్గర నుంచి 50 కేజీలు వాడేవాళ్ళు కూడా ఉంటారు, 100 కేజీలు వాడేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇట్లా ఒక హోటల్ అనే కాదు, ఆ నియోజకవర్గ పరిధిలో మొత్తం మీద ఎన్ని హోటళ్ళు ఉంటే ఎన్ని చికెన్ సెంటర్లు దగ్గర నుంచి వాళ్ళు ఎన్ని కేజీలు తీసుకుంటారో ఆ తీసుకున్న కేజీలు ఫర్ ఎగ్జాంపుల్ రోజుకో 2 క్వింటాలు వెళ్తున్నాయి అనుకోండి అంత నియోజకవర్గం మొత్తం మీద, సో దాన్ని ఇంటూ 10 రూపాయలు అట్లా. సో ఆ ప్రకారంగా నేను తక్కువలో తక్కువ మామూలుగా ఈజీగా అర్థం కావడం కోసం చెప్పాను అనమాట. సో ఆ ప్రకారంగా వీళ్ళు దందాలు చేస్తున్నారు అని చెప్పేసి భూమా అఖిలప్రియ గారు చెప్తున్నారు. సో అయితే తిరిగి ఈవిడ పైన మరలా ఆర్టికల్స్ ఈ సాక్షిలో కూడా రాసేస్తారట. సో ఈవిడ ఇటు రకంగా ఆ రకంగా చేస్తున్నారు, ఈ రకంగా చేస్తున్నారు అని చెప్పి. సో దీనిపైన ఈవిడ గతంలో కూడా కోర్టులో కేసు వేశారు, డిఫమేషన్ కేసు. ఆ డిఫమేషన్ కేసులో మరి సాక్షి పత్రికను కానీ సాక్షి టీవీని కానీ చూసుకుంటుంది ఎవరు? భారతి గారే కదా. సో భారతి గారే కదా అని చెప్పేసి ఆవిడ పేరు కూడా అక్కడ నమోదు చేశారట సో ఆ పిటిషన్లో. సో ఆ విధంగా ఇక్కడ భూమా అఖిలప్రియ గారు దీనికి సంబంధించిన వ్యవహారంలో చాలా గట్టిగానే మాట్లాడటం జరిగింది. సో ఇక్కడ ఏంటి, శాండ్కి సంబంధించి దోచేశారు, మైన్స్ వదలలేదు, అట్లాగే భూ ఆక్రమణలు బీభత్సంగా జరిగినాయి, లిక్కరు అది వదలలేదు. సో ఇవన్నీ కాకుండా ఏదో ప్రజలు తినే ఈ కోళ్ళు, ఆ కోళ్ళల్లో కూడా కొంచెం నాసిరకం కోళ్ళు, మళ్ళీ ఇప్పుడు మద్యంలోనే నాసిరకం కాదు, కోళ్ళలో కూడా నాసిరకమైన అట్లా ఆ రోగాలు వచ్చిన కోళ్ళను పారేస్తే వాటిని కూడా వదలకుండా ఈ విధంగా హోటళ్ళు తీసుకొచ్చి అమ్మేస్తున్నారని చెప్పేసి ఆవిడ చర్యలు తీసుకుంటే ఆవిడ పైన ఈ విధంగా చేశారు అని చెప్పేసి ఇది ఒక రకమైన వ్యవహారం. అయితే అఖిలప్రియ గారు మామూలుగా వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కనుక వాళ్ళ రాజకీయ చరిత్ర చూస్తే భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు వాళ్ళు మంచి ప్రజాదరణ కలిగిన నాయకులు, భార్యాభర్తలు ఇద్దరు కూడా. సో దురదృష్టవశాత్తు ఆవిడేమో యాక్సిడెంట్లో, ఇతనేమో ఆ తర్వాత చనిపోయారు అనుకోండి. సో ఇప్పుడు ఆ అక్క చెల్లెళ్ళు ఇద్దరే ఉన్నది. అఫ్కోర్స్ ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకున్నది వేరే విషయం. సో ఇప్పుడు రాజకీయంగా భూమా అఖిలప్రియ గారు యాక్టివ్గా ఉన్నారు. సో అటువంటి నేపథ్యం ఉన్న కుటుంబం వారిది. సో ఈ 10 రూపాయలు ఈ చిల్లర వ్యాపారాలు మేము చేయమని చెప్పేసి ఆవిడ అంటూనే, ఆవిడికి ఎంత స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉంది కదా ఆ ఫ్యామిలీకి, భూమా ఫ్యామిలీకి, ఇట్లాంటి చెత్త రాజకీయాలు చిల్లర రాజకీయాలు నేను చేయను అని చెప్పేసి అంటూనే ఛాలెంజ్ విసిరారు. నా రాజకీయ భవిష్యత్తు మొత్తాన్ని కూడా ఛాలెంజ్ చేస్తా, అట్లాగే తన ఆస్తి మొత్తం ఇదంతా కూడా నేను ఛాలెంజ్ చేస్తాను, ఎవరైనా సరే దమ్ముంటే నిరూపించండి అని చెప్పేసి అంటమే కాకుండా ఇక్కడ చాలా కీలకమైన అంశం కూడా మరొకటి ఉంది. ప్రెస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను, నేనేమి కమాండ్ చేయట్లేదు, డిమాండ్ చేయట్లేదు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, కనీసం నిజాలు రాయండి అని చెప్పేసి ప్రధానంగా సాక్షి వాళ్ళని ఉద్దేశించి ఆవిడ కోట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ కోళ్ల వ్యవహారం ఇదే అని అనే కాదు, ప్రతి నియోజకవర్గంలో కూడా కొంత కొంత అవినీతి జరుగుతుంది అని చెప్పేసి చాలామంది చెబుతా ఉన్నారు. సరే, అసలు నిజంగా జరుగుతుందా లేదా అనేది గ్రౌండ్ లెవెల్లో చెక్ చేసుకోవాలి. చేసుకోకుండా ఎలా పడితే అలాగా ఇష్టం వచ్చినట్లుగా ఎలిగేషన్స్ చేశారనుకోండి, ఖచ్చితంగా కోర్టులో వాడికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. అది డిఫేమేషన్ కేసు వేస్తే దానికి మరి ఆ విధంగా చెల్లించాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒకవేళ ఆ సాక్ష్యాధారాలతో సహా నిరూపించగలిగితే, వాళ్ళు ఏమి అటువంటిది ఏమి చేయలేదు కానీ వాళ్ళపైన ఈ విధంగా రాశారు అని కనుక వాళ్ళు నిరూపించగలిగితే అప్పుడు ఖచ్చితంగా డిఫేమేషన్ కేసు అనేది వర్తిస్తుంది, వాళ్ళు దానికి నష్టపరిహారం చెల్లించవలసిన పరిస్థితి వస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ చాలా నియోజకవర్గాల్లో దందాలు జరుగుతున్నమాట వాస్తవమే అని చెప్పేసి చాలా మంది అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో నిజంగా జరుగుతున్నాయా లేదా ఆ ఎమ్మెల్యేల పేరు చెప్పుకుని ఎవరైనా అనుచరులు చేస్తున్నారా, ఈ విషయాన్ని కూడా ఆవిడ ప్రస్తావించారు. నేను కానీ నా పేరు చెప్పుకొని ఎవరు చేసినా నిరూపించండి అని చెప్పేసి బహిరంగంగానే ఛాలెంజ్ విసిరారు. సో అలా ఛాలెంజ్ విసిరితే అసలు చాలా ఉండే. ఇప్పుడు అంతెందుకు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి మొట్టమొదటిగా కథనం వేసింది అదే సాక్షిలో కదా. సో మరి అప్పుడు నిజం రాస్తున్నారు అబద్ధం రాస్తున్నారు అనేది ప్రజలు కూడా గమనించుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆ సాక్షి సర్క్యులేషన్ అనేది దానికి మించిన దానికంటే కూడా ఎక్కువ యాడ్లు ఇప్పించుకున్నది గత ప్రభుత్వ హయాంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఈ విధంగా వ్యవహరించిన సాక్షి మరి ఏ విధంగా సమాధానం చెప్పుకుంటుంది అనేది చూడాలి. సో మొత్తానికి భూమా అఖిలప్రియ గారు అయితే నిన్న కోళ్ళని అక్కడ తీసుకెళ్లి ఆ నిరసన తెలియజేయడం అనేది చాలా ఆశ్చర్యకరంగా కామిక్గా అయితే ఉంది. సో మొత్తానికి అసలు మెసేజ్ అయితే కన్వే చేశారు. మరి చూద్దాం సాక్షి ఏ విధంగా స్పందిస్తుంది, ఏం చేస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సాక్షి ఆఫీస్ ముందు కోళ్లు నిరసన ఏదైతే ఇది ఎక్కడ మాస్ ర్యాగింగ్ అని మన భూమా అఖిలప్రియ చేసిన దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.